హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు పుల్ల పుల్లని పచ్చి మామిడికాయలతో పులిహోరని కమ్మగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన ఇళ్లలో ఏదైనా పూజలున్నా, పండుగలున్నా, వ్రతాలు ఉన్నా ఎక్కువగా చింతపండు పులిహోర లేదా నిమ్మకాయలతో చేసుకుంటాం. మరి ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేయాలో సింపుల్గా చూసేద్దాం. చింతపండు పులిహోర కన్నా మామిడికాయ పులిహోర చాలా ఈజీ. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పల్లీలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, కొంచెం ఇంగువ వేసి బాగా ఫ్రై చేయాలి. అందులోనే రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ముందుగానే పీల్ చేసి రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ తురుము, తరిగిన అల్లం, పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. ఈ పోపుని బాగా వేగనివ్వాలి. సమ్మర్ స్పెషల్ నోరూరించే కమ్మని పుల్లటి మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుందండి. నోట్లో నీళ్లు ఊరించే మామిడికాయ పులిహోర చూస్తున్నారుగా, బాగా వేగనివ్వాలండి. ముందుగానే వండుకున్న అన్నాన్ని బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ పోపు అంతటిని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని చివరగా పైన కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా నోట్లో నీళ్లు ఊరే పచ్చి పుల్లటి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మరి ఇంత సింపుల్గా ఈజీగా చేసుకునే పుల్లటి మామిడికాయ పులిహోరని కమ్మగా కడుపు నిండా తినేయచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకోండి. మరి మీరు ఇలా చేసుకున్న తర్వాత ఎలా ఉందో, ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్ అండి.